హాయ్ హలో అందరికీ. ఈ వీడియోలో మనం జొన్న సంగటి ఎలా చేయాలో చూసేద్దాం. అయితే మంచి టిప్స్ తోటి మీకు ఎలా సింపుల్గా ఇంట్లో చేసుకోవాలి అన్నది నేను చూపిస్తున్నాను. ఈ జొన్న సంగటి తినటం వల్ల ఏంటంటే బాడీ చాలా చలవ చేస్తుంది. అలాగే కీళ్ళ నొప్పులు ఉన్నా ఎలాంటి వాళ్ళైనా ఇది తినొచ్చండి, చాలా హెల్ప్ఫుల్ అనమాట. అయితే వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. రాత్రంతా నానబెట్టిన జొన్నల్ని నేను ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని కోర్స్గా పౌడర్ చేసుకుంటున్నాను. ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదండి. ఈ జొన్న పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా, అంటే మన ఉప్మా రవ్వలాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని ఉడికించుకోవటం కోసం ఒక మందపాటి పాత్ర తీసుకోండి. అడుగు మందం ఉన్న పాత్ర అయితే అడుగు అంటుకోదండి. ఇలాగా పాత్ర తీసుకొని కప్పుకి నాలుగు కప్పులు చొప్పున వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది బాగా కాగాక ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న జొన్న పిండిని ఇలా కొంచెం కొంచెం పోస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా పోసిన వెంటనే రెండు నిమిషాలు ఆపకుండా కలపండి. అప్పుడు మీకు ఎటువంటి చిరుండలు కానీ ఏవి ఉండలుగా కట్టవన్నమాట. ఇప్పుడు దాన్ని మూతతో కవర్ చేసుకోండి. ఇలా రెండు నిమిషాలు ఆగాక మళ్ళీ దాన్ని కలుపుకోవాలి. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఉండలు లేకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. అయితే దీన్ని మీరు రెడీమేడ్గా షాప్స్లో కొన్న పిండితో కూడా చేసుకోవచ్చండి. అలాంటి పిండి వల్ల యూజ్ ఉండదు. ఎందుకంటే పాలిష్ చేస్తారు కదా ఆ పిండిని అంతా, జొన్నల్ని పాలిష్ చేసి అంతా చేయటం వల్ల మీకు వచ్చే ప్రోటీన్స్ న్యూట్రియంట్స్ అవన్నీ పోతాయండి. ఇంకా ఆప్షన్ లేని సమయంలో మీరు ఆ పిండితో కూడా చేసుకోవచ్చు. కానీ పిండి ఏంటంటే చాలా ఫైన్గా ఉండటం వల్ల మీకు ఎక్కువగా ఉండలు కట్టేస్తుంది. ఇదేంటంటే మీకు రైస్ లాగా ఉడికిపోతుంది అనమాట. ఫైనల్గా కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇది కూడా ఒకసారి అయిపోయాక మళ్ళీ మళ్ళీ బాగా దీన్ని సాల్ట్ అంతా కలిసే విధంగా కలుపుకొని అంచులకున్న దాన్ని అంతా మనం పాత్రలోకి అనేసుకోవాలండి. అలా అనుకుంటూ చేసుకోండి. ఇలా ఫైనల్గా ఇదంతా మనకి పదిహేను నిమిషాలు అయిపోయింది కదండి. తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు సాల్ట్ వేసాక ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఒక అరగంట పాటు మనకి ఈ ప్రాసెస్ అంతా సరిపోతుందండి. చూసారు కదా ఎలా అయిందో. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఆపేసుకుంటే సరిపోతుందండి. చల్లారాక ఇది గట్టి పడుతుంది. ఇప్పుడైతే దీంట్లోకి కాంబినేషన్గా మామిడికాయ రోటి పచ్చడి చేస్తున్నానండి. అయితే మనకి ఇప్పుడు రోళ్ళు ఉండవు కదా ఇక్కడ, అందుకోసమని మామిడికాయని ఇలాగ సన్నగా తురుము పట్టుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి. ప్యాన్ హీట్ చేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వేరుశెనగ పప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పది ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవంతా బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై రోస్టేనండి, ఆయిల్ వేసే పని లేదు. ఇవి బాగా వేగాక పక్కకు తీసుకొని మనం చల్లార్చుకోవాలి వీటిని. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను పోపు కోసం. ఆవాలు, జీలకర్ర, మినుములు అలా ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యాక కచ్చపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకున్నానండి. తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని చల్లార్చుకుందాం. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కారానికి అవన్నీ మనం మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం చింతపండు గుజ్జు, ఉప్పు, పసుపు యాడ్ చేసేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఆ పేస్ట్ని ఇప్పుడు ఈ మామిడికాయ తురుములో యాడ్ చేసుకుంటున్నాము. అలాగే ఈ పోపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పాలి. అలాగే గోంగూర పచ్చడి కానీ ఇలాగే ఏదైనా దీనికి కాంబినేషన్ రోటి పచ్చడి ఏదైనా బాగుంటుందండి. ఇది మీరంతా దీన్నంతా మిక్స్ చేసేసి సర్వ్ చేసుకుంటే చికెన్తో కూడా బాగుంటుందండి. ఈ చికెన్ గ్రేవీస్ కానీ ఏదైనా పులుసులు కానీ దేంతో అయినా మీకు పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ జొన్న సంగటి.